Audio Jungle.
నమస్కారం, JP News కు స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని పెంచలకోన పుణ్యక్షేత్రంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో రాపూరు మండలంలోని తెగచర్ల గ్రామ పంచాయతీకి చెందిన వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ ఈగ బుజ్జిరెడ్డి అన్నైన విరుపరెడ్డి కుమార్తె అంజలి యొక్క వివాహ వేడుకల్లో పాల్గొని వధూవరులను ఆశీర్వదించిన తిరుపతి జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు మరియు వెంకటగిరి వైఎస్ఆర్సీపీ పార్టీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి. ఈ కార్యక్రమంలో రాపూరు మండల వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మరియు రాపూరు మండల మాజీ వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ పాపకన్ను మధుసూదన్ రెడ్డి, రాపూరు మండల జేసీఎస్ కన్వీనర్ దందోలు నారాయణ రెడ్డి, రాపూరు మండల వైస్ ఎంపీపీ పోలంరెడ్డి పెంచల్ రెడ్డి, దుగ్గిరెడ్డి నరసింహారెడ్డి, గోపాల్ రెడ్డి మరియు రాపూరు మండల వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.